నమస్తే, ఈరోజు మనం చూడబోయే ప్రాపర్టీ టోటల్ ఫోర్టీన్ ఎకర్స్ అండి. డామ్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి, విత్ ఫినిషింగ్తో సహా ఉంది. ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి. ఓకే, ఈ ప్రాపర్టీ వచ్చేసి నిర్నా తాలూకా అండి, బీదర్ డిస్టిక్ అండి. జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఫార్టీ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఫార్టీ కిలోమీటర్స్ అండి. ఇంకా ప్రైస్ చూసుకున్నా కూడా only twenty lakhs per acre అండి. Only twenty lakhs per acre అండి. విత్ ఫినిషింగ్తో సహా ఉంది. క్లియర్ ప్రాపర్టీ అండి. త్రీ టు ఫోర్ డేస్లో మీరు రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చు అండి. ఓకే, ఇంకా ఈ సైట్ ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. అలాగే బీదర్ డిస్టిక్లో ఎవరికైనా భూములు అమ్మాలనుకున్నా కూడా మా నంబర్కి మీరు కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ చెప్పొచ్చండి. వన్ మంత్లోనే మీ భూమి సెల్ చేసిస్తామండి. ఓకే, ఇంకా చాలామంది తక్కువ ధరలో కూడా భూములు అడుగుతున్నారు. అలాంటి వాళ్ళకైతే హైదరాబాద్ నుంచి two hundred kilometer distance maintain చేస్తే టెన్ ల్యాక్స్ బిలో కూడా మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఇంకా కర్ణాటక స్టేట్లో బీదర్ డిస్టిక్ కానివ్వండి, గుల్బర్గా, యాదగిరి, రాయచూర్, బళ్ళారి, బాగల్కోట్, బెంగళూరు డిస్టిక్ వరకు.